Hello everyone, this is Dr. Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే topic types of tinea. Tinea pedis అంటే, టినియా క్యాపిటిస్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ డిసీజెస్ అంటే కాదు. ఒక్కొక్క టీనియా పేరు సైట్ బట్టి వచ్చింది. అంటే తల మీద ఉంటే ఒక రకమని, నేల్స్ మీద ఉంటే ఒక రకమని, కాళ్ళ మీద ఉంటే ఒక రకమని, అలాగనమాట. సో Tinea పెడిస్ అంటే ఏంటి? Tinea పెడిస్ అంటే కాళ్ళ మీద వచ్చే రకం అన్నమాట. ఎక్కువగా సాక్స్ వాడే వాళ్ళల్లో, అది కూడా స్వెట్ ఎక్కువ పట్టే వాళ్ళలో, స్వెట్ స్మెల్ వచ్చే వాళ్ళల్లో, ఓకేనా? లేదు అని అంటే హార్మోన్ డిస్రప్షన్ వల్ల కూడా చాలా మంది కాళ్ళకి చేతులకు వచ్చే స్వెట్ లో స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. ఇలాంటి వాళ్ళలో, సాక్స్ సరిగ్గా మార్చలేని వాళ్ళల్లో ఈ Tinea పెడిస్ అనేది క్యారెక్టరిస్టిక్ గా కనిపిస్తూ ఉంటుంది. సో కంపల్సరీ స్నానం చేసేటప్పుడు ఈ ఫోల్డ్స్ ఏదైతే స్కిన్ ఫోల్డ్స్ ఉన్నాయో స్కిన్ ఫోల్డ్స్ దగ్గర కూడా ఖచ్చితంగా సోప్ పెట్టుకుని నీట్ గా వాష్ చేసుకోవాలి. వన్స్ టీనియా వచ్చిన తర్వాత స్ప్రెడ్ అవ్వకుండా ఉండడానికి మనం సాక్స్ ఎవ్రీడే మార్చుకుంటూ ఉండడము, దాంతోపాటు ఉప్పు నీళ్ళలో కొంచెం వేడిగా గోరువెచ్చని నీళ్ళుగా ఉన్న దాంట్లో ఉప్పు వేసుకొని సోక్ చేయడం వల్ల కూడా తొందరగా రిలీఫ్, ఇచ్చింగ్ నుంచి రిలీఫ్ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. సో ఇది పెడిస్ అని అంటే అథ్లెట్స్ ఫుట్ అని కూడా అంటారు. కాళ్ళ దగ్గర ఫుట్ ఫోల్డ్స్ లో అంటే స్కిన్ ఫోల్డ్స్ లో వస్తుంది అనమాట. Next tinea cruris. Tinea cruris అంటే జాక్ ఇచ్ అని కూడా అంటారు. అంటే ఇంగ్వైనల్ రీజన్, అంటే మన ట్రంక్ కాళ్ళకి, మన పైన ఈ ట్రంక్ కి కాళ్ళకి దగ్గర అటాచ్మెంట్ పార్ట్, ఆ కాళ్ళ దగ్గర ఏదైతే ఫోల్డ్ ఉంటుందో దాన్ని ఇంగ్వైనల్ రీజన్ అని అంటాం అనమాట. అక్కడ వచ్చిన దాన్ని Tinea Cruris అని అంటారు. Ringworm ఇన్ఫెక్షన్ కూడా చాలా మంది చాలా అడ్వర్టైజ్మెంట్స్ లో చూసుంటారు, ఆ పార్ట్ ని ఎక్కువగా చూపిస్తూ ఉంటారు because it is a skin fold. So cruris అని అంటే ఇంగ్వైనల్ రీజన్ లో వచ్చింది, జాక్ ఇచ్ అని కూడా అంటారు. ఇది చాలా ఎక్కువ దురద పెడుతుంది, చాలా ఇబ్బంది పెడుతుంది. ఇది స్ప్రెడ్ కూడా తొందరగా అయిపోతుంది. ఒకవేళ సరిగ్గా కేర్ తీసుకోకపోతే జెనైటల్ ఏరియా కూడా తొందరగా మనకి స్ప్రెడ్ అనేది జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి tinea capitis. So what is tinea capitis? Capitis అంటే హెడ్ కి సంబంధించింది, అంటే స్కాల్ప్ మీద వచ్చింది, దాన్ని క్యాపిటిస్ అని అంటారు. దీంట్లో రెండు రకాలు ఉంటాయి, ఇన్ఫ్లమేటరీ అండ్ నాన్ ఇన్ఫ్లమేటరీ. ఇన్ఫ్లమేటరీలో ఏంటి అని అంటే ఈ రెడ్ కలర్ కనిపిస్తూ ఉంటుంది, జుట్టు ఊడిపోతుంది, ఫుల్ దురదగా ఉంటుంది, బాగా ఇచ్చింగ్ వచ్చేస్తుంది అనమాట. ఇచ్చింగ్ ఎక్కువ ఉంటుంది, రెడ్నెస్ ఎక్కువ ఉంటుంది. మీరు కనుక పిక్చర్లో చూసినట్టయితే ఎల్లోయిష్ డిస్కలరేషన్ కూడా ఉంటుంది ఆ హెయిర్ ఊడిపోయిన చోట అనమాట. సో హెయిర్ ఫాల్ కూడా బంచెస్ లో అయిపోతుంది. అంటే ఏ పార్ట్ వరకు టీనియా స్ప్రెడ్ అవుతుందో ఆ పార్ట్ అంతా ఎలోపేషియా, బంచెస్ బంచెస్ కింద హెయిర్ ఊడిపోతూ ఉంటుంది. ఇది characteristic feature of tinea capitis. ఒకవేళ Tinea క్యాపిటిస్ తో కనుక ఎవరైనా సఫర్ అవుతూ ఉంటే వాళ్ళ కోమ్స్ కానీ వాళ్ళ హెయిర్ కి యూజ్ చేసే ప్రోడక్ట్స్ కానీ ఇంకొకరికి షేర్ చేసుకోకుండా ఉంటే ఆ స్ప్రెడ్ అనేది మనం అక్కడితో ఆపొచ్చు. నెక్స్ట్ టీనియా అంగ్వైనం. అంగ్వైనం అని అంటే నేల్స్ అని అర్థం. సో ఎవరైతే అన్హైజీనిక్ గా నేల్స్ మంచిగా కట్ చేసుకోకుండా పెంచుకుంటూ అది స్క్రేప్ చేసినప్పుడు ఏమవుతుందంటే మనకు కనిపించేది కొంత వరకు కనిపిస్తుంది, అన్ని యాంగిల్స్ లో మన నేల్స్ లోపల ఏముందో మనకు కనిపించదు. సో కంపల్సరీ క్లీన్ చేసుకునేటప్పుడు నేల్స్ షార్ట్ గా ఉంచుకోవడం అనేది చాలా హెల్దీ హ్యాబిట్. దాంతో పాటు నెయిల్ క్లీనింగ్, ఒకవేళ మీరు నెయిల్ సలూన్స్కి వెళ్తున్నప్పుడు కూడా హైజీనిక్గా వాళ్ళు అన్ని యూజ్ చేస్తున్నారో లేదో కూడా చూసుకోండి. ఇక్కడ నెయిల్ వచ్చేదాన్ని టీనియా అంగ్వైనం అని అంటారు. ఒక దగ్గర థిక్ అయిపోతుంది నెయిల్, ఒక దగ్గర ఏమో పలచబడిపోయి ఇరిగిపోతూ ఉంటుంది అనమాట. సివియర్గా దురద పెడుతుంది, నెయిల్ బెడ్ కూడా ఎఫెక్ట్ అయిపోతూ ఉంటుంది. సో దీన్ని టీనియా అంగ్వైనం అని అంటారు. Next Tinea corporis. Corporis అంటే బాడీ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట. స్కిన్ మీద బ్రెస్ట్ ఫోల్డ్స్ లో కానీ, లేదు అని అంటే skin folds like elbow folds, knee folds, లేదంటే బ్యాక్ బటక్ ఫోల్డ్స్ లో కానీ కొంతమందికి చాలా సివియర్ స్టేజ్ లో ఈ టీనియా కార్పోరిస్ అనేది వస్తుంది. మంచి ఇమ్యూనిటీ ఉండి మంచి హెల్దీ హ్యాబిట్స్ వల్ల తొందరగా స్ప్రెడ్ తగ్గించవచ్చు, ఉన్నదాన్ని కూడా క్యూర్ చేసుకోవచ్చు. మీరు కనుక టీనియా అంటే రింగ్ తో సఫర్ అవుతుంటే క్యూర్ కావాలి అని అనుకుంటే you can consult us in Fidicus Homeopathy. ఇక్కడ కన్సల్టేషన్లో మనకి 2 కైండ్స్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఇన్ పర్సన్ కన్సల్టేషన్, అంటే మీరు నియరెస్ట్ బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే ఇన్ పర్సన్ డైరెక్ట్గా వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా మీరు ఒకవేళ దూరంగా ఉన్నట్టయితే మాతో కనెక్ట్ అవ్వాలనుకుంటే ఆన్లైన్ కనెక్షన్ అంటే ఆడియోతో కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. వన్స్ కన్సల్టేషన్ అయిన తర్వాత ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ మీ దగ్గర ఉన్నా మాతో షేర్ చేసుకోవచ్చు. మేము ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మేము మీకు చెప్తాం. వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత మెడిసిన్స్ మీకు హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో అయితే 3 to 4 business days, యూఎస్ఏలో అయితే 3 to 5 business days. అదే ఇండియా యూఎస్ఏ కాకుండా అక్రాస్ the globe ఎక్కడున్నా 4 to 8 business days అనేది టైం పీరియడ్ పడుతుంది. మీరు మమ్మల్ని ఈ నెంబర్ ద్వారా కాల్ చేసి కానీ, WhatsApp చేసి కానీ, లేదంటే మెసేజ్ చేసి కానీ కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలనుకుంటే www.fidicus.com ని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక టీనియా are ring వామ్తో సఫర్ అవుతుంటే, ఈ వీడియో చూస్తుంటే, if you are looking for proper cure, Fidicus హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి? Here at Fidicus it stands for highest chance of health. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ క్లియర్గా పాటిస్తాం. ఒకటి, ఆల్రెడీ ఉన్న టీనియా are ring worm కేసెస్లో మంచి సక్సెస్ రేట్ అంటే హై సక్సెస్ రేట్ ఉండడం. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, అంటే ఒకవేళ మీకు ఏమైనా ప్రోగ్నోసిస్లో ప్రాబ్లం ఉన్నా అంటే ఎలా ఉంది, ట్రీట్మెంట్ ఎలా ఇస్తాము అనేది క్లారిటీగా మీకు చెప్పడం జరుగుతుంది. దాంతోపాటు పర్సనల్ కేర్, అంటే మీకు ఏమైనా అపోహలు ఉన్నా లేదంటే ఏమైనా భయాలు ఉన్నా కూడా దాని మీద ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. If you want to choose health, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.